గురువు గారు ధనత్రయోదశి ప్రదీప్ జోషి గారు ధనత్రయోదశి అంటే చాలా ప్రత్యేకమే ఎందుకంటే సంవత్సరంలో చాలా అరుదుగా ఉండేటువంటి కొన్ని ముఖ్యమైన పుణ్యతిథుల్నే మీరు ఎంచుకుని వాటి ద్వారా ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో సాధన పరంగా కావచ్చు పూజా విధానం కావచ్చు అమ్మవారి అనుగ్రహం పరంగా కావచ్చు చెప్తూ ఉంటారు మరి ఇందులో భాగంగా ధనత్రయోదశికి ఈసారి ఎలా జరుపుకోవాలి ప్రత్యేకంగా పీఠంలో ఎలా జరుగుతున్నాయి ఎవరెవరికి అవకాశం ఉందో తెలియజేస్తారా श्रीगुरुभ्यो नमः श्रीमात्रे नमः लक्ष्मीं क्षीरसमुद्रराजतनयां श्रीरङ्गधामेश्वरीं दासीभूतसमस्तदेववनितां लोकैकदेवाङ्कुरां श्रीमन्मन्दकटाक्षलब्धविभवद्ब्रह्मेन्द्रगङ्गाधरां त्वां त्रैलोक्यकुटुम्बिनीं सरसिजां वन्दे मुकुन्दप्रियाम् సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్న మమ్మ సర్వద శ్రీమాత హనుమ శ్రీ గురు ప్రతి ఒక్కరికి జీవితంలో ఈ కలికాలంలో కావాల్సింది ఏంటి ధనం ధనం మూలం ఇదం జగత్ డబ్బు ఉంటేనే గౌరవం డబ్బు ఉంటేనే మర్యాద ఈ కలికాలంలో అయితే కనుక లక్ష్మి యొక్క అనుగ్రహం కలగాలి అని కోరుకునే దాంట్లో ప్రప్రథమంగా అందరు నిలిచేది ఏంటంటే స్వర్ణము అదే ధనము కనకము అయినా మనము డబ్బైనా రెండు ఈక్వలే కదా మనకి ఎందుకోసం అంటే మన దేశం లోపల బంగారం ఎంత ఉందో అంతే మనము నోట్లు ప్రింట్ చేయాలి కాబట్టి ఈక్వల్ అదే ధనం సో ధనం అందరికి చాలా ప్రధానమైనది మొట్టమొదటిగా ప్రజలు భక్తులు ఎవరైతే హైందవ సంప్రదాయాన్ని విశ్వసిస్తారో మీరు ఒకటి లక్ష్మీదేవి అంటే ఏమిటి అనేది మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాలి ఇందాక నేను ఒక శ్లోకం చెప్పాను సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వద ఇవి మనం చెప్పుకున్నాం అందులోపల సిద్ధలక్ష్మి మొట్టమొదటి ఏం చెప్తున్నారు సిద్ధలక్ష్మి అంటే లక్ష్మీదేవిని సిద్ధి చేసుకోవాలి మొదలు సిద్ధలక్ష్మి అని ఎందుకో మొట్టమొదటిగా పేరు చెప్పారు అంటే లక్ష్మీతత్వాన్ని అర్థం చేసుకోవాలి లక్ష్మీతత్వాన్ని అర్థం చేసుకోకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనుకుంటే మాత్రం మనం కింద పడిపోయినట్టే లక్ష్మీతత్వం అర్థం అవ్వాలి అని అంటే మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే కైండ్నెస్ ఏంటి కైండ్నెస్ జాలి దయా కలిగి ఉండడం అంటే ప్రాకృతికంగా సహజంగా మనము మన యొక్క ప్రవృత్తిని ప్రాకృతికంగా మార్చుకోవాలి సో దయా స్వభావం కలిగి ఉండాలి ఓపిక ఉండాలి పేషెన్స్ ఉండాలి అండ్ దేన్నైనా సరే యాక్సెప్ట్ చేసుకుని ఏది ఏం జరిగినా సరే దాన్ని నవ్వుతూ యాక్సెప్ట్ చేయగలగాలి సో ఎక్కడైతే దుఃఖం అనేది ఉండదో అక్కడ లక్ష్మీదేవి వచ్చేస్తుంది దుఃఖం ఉంది లక్ష్మీదేవి రాదు ఊరికే ఏడుస్తున్నాం ఊరికే బాధపడుతున్నాం ఊరికే డిప్రెషన్ వెళ్తున్నాం అమ్మవారు అనుగ్రహించదు నువ్వే డిప్రెషన్లో ఉన్నావు నేను ఎక్కడ నీ దగ్గరకి ఎందుకు రావాలి నేను రాను అంటే నేను చూస్తుంది నేను చాలా మందిని చూశాను లక్ష్మి అంటే కేవలం సంపద అనుకుంటారు సంపద ఉన్నటువంటి వాడికి లక్ష్మీ యోగం ఉందని మాత్రం ఎప్పుడు అనుకోకండి సంపద ఉన్నా కానీ వాళ్ళు సుఖంగా ఉండరు రోగాలు బారిన పడతారు రుష్టులు పడతారు ఏదో ఒకటి అభద్రతాభావం ఉంటుంది కోర్టు కేసులు ఉంటాయి ఎవడో కూడా ఏదో తలనొప్పులు తీసుకొస్తూనే ఉంటారు పిల్లలు దారిలో ఉండరు వాళ్ళ పిల్లలు వాళ్ళ కంట్రోల్లో ఉండరు వాళ్ళ పిల్లలు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటారు ఎందుకోసం అంటే డబ్బు ఎక్కువైపోయింది కదా డబ్బు ఎక్కువైపోతే మదము మాత్సర్యం కూడా ఎక్కువైపోతుంది సో వాళ్ళు పబ్లకి వెళ్ళడాలు డ్రింక్ చేయడాలు ఇష్టం వచ్చినట్టు డ్రైవింగ్ చేయడాలు వాళ్ళ వెళ్తూ వీళ్ళు గొడవ పెట్టుకోడాలు ఇదంతా లక్ష్మి కాదు చాలామంది ఈ పొరపాటు నుంచి బయటకు రావాలి లక్ష్మి అంటే సంపద అది మాత్రం దాంట్లో నుంచి బయటకు రావాలి ఏ సంపద కూడా ముఖ్యమే కాకపోతే అందులోపల ఈ మొట్టమొదటిగా సిద్ధలక్ష్మి తత్వాన్ని అర్థం చేసుకోండి సిద్ధలక్ష్మి అంటే సిద్ధి పొందడము ఆ లక్ష్మీదేవి సిద్ధం ఎప్పుడు మన ఇంట్లో సిద్ధి పొంది మన దగ్గర ఎప్పుడు ఉండాలన్నమాట ఎప్పుడు ఉంటే అలా ఉంటేనే లక్ష్మీదేవి మన దగ్గర ఉంటుంది సిద్ధ లక్ష్మి దానికి మీరు మొట్టమొదటిగా నేర్చుకోవాల్సింది ఏంటంటే అతి ఆశ పనికిరాదు ఎవరు ఏది ఇచ్చినా సరే దిగజారకూడదు అతి ఆశ పనికిరాదు అతి కోపము పనికిరాదు అండ్ పేషెన్స్ చాలా ముఖ్యము అండ్ ఇంకోటి ఏమిటి దానగుణం కూడా ఉండాలి అంటే ఇచ్చే గుణం ఉండాలి ఇచ్చే గుణం లేకపోతే కనుక సంపద కూడా రాదు సంపద సిద్ధించదు సంపద రావడం వేరు సంపద సిద్ధించడం వేరు సంపద రావడం అందరికీ వస్తుంది కానీ సంపద సిద్ధి కలగడం అంటే ఏంటి అని అంటే అనుకూలవంతమైనటువంటి పిల్లలు ఆరోగ్యకరమైనటువంటి కుటుంబ వాతావరణం అదేవిధంగా మనం మనల్ని మనకి చెప్పినట్టుగా వినేటువంటి మన పనివాళ్ళు అది కాకుండా నమ్మకమైన పని వాళ్ళు కలిగి ఉండడం అంటే మనం ఎప్పుడైనా మనం అజాగ్రత్తతో ఉన్నా కానీ మన సంపద పోకుండా మనల్ని కాపాడేటువంటి మన యొక్క సభ్యులు మన కుటుంబ సభ్యులు కానివ్వండి మన యొక్క చుట్టుపక్కల మనం పనిచేస్తున్నటువంటి వాళ్ళ ఎంప్లాయీస్ కానివ్వండి ఎల్లవేళలా నిజాయితీతో ఉండేటువంటి ఇలాంటి కుటుంబం గనక ఉంటే వాడికి లక్ష్మీ సిద్ధి కలిగినట్టు లెక్క లేకపోతే లక్ష్మీ సిద్ధి లేనట్టు పిల్లలు చెప్పినట్టు వినరు భారీ అనుకూలంగా ఉండదు నేను ఒక పెద్ద రాజకీయ నాయకుడిని చూసా అంటే ఆయన ఆయన పేరు మీదనే సర్కారు వారి పాఠశమ కూడా తీశాడు సో ఆయన ఆయన ఇంటికెళ్ళి చూశాను ఆయన కుటుంబం అట్లా ఉంది ఆయన దగ్గర లక్ష్మి ఉంది సంపద ఉంది కాకపోతే సిద్ధి లేదు పోగొట్టుకున్నాడు డైలీ తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ప్రాణాయామం చేస్తాడు శివ పూజ చేస్తాడు అన్నీ చేస్తాడు కానీ లక్ష్మి సిద్ధి పొందలేదు లక్ష్మి అనుగ్రహాన్ని పొందాడు కానీ లక్ష్మి సిద్ధిని పొందలేదు లక్ష్మి సిద్ధి పొందడం వేరు లక్ష్మి అనుగ్రహం పొందడం వేరు డబ్బు రావడం వేరు డబ్బు నిలకడగా ఉండడం వేరు డబ్బుని అనుభవించడం వేరు డబ్బు రావాలి డబ్బు ఉండాలి దాన్ని అనుభవించాలి లే కేవలం డబ్బు వస్తే మాత్రం అది సుఖం కాదు సిద్ధి కాదు దాన్ని నువ్వు అనుభవించాలి ఆ అనుభవ ఫలితాలు కూడా చక్కగా ఉండాలి అనుభవించినటువంటి కుటుంబం అంతా అనుభవించాలి ఆ కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలి కుటుంబం బాగుండాలి వంశాభివృద్ధి జరగాలి అదే లక్ష్మీ అందుకే లక్ష్మీతత్వంలో మొట్టము జరిగే సిద్ధ లక్ష్మి ఈ సిద్ధ లక్ష్మీతత్వాన్ని అర్థం చేసుకోండి డిప్రెషను ఏది కూడా డిప్రెషన్కి వెళ్ళకూడదు ఎప్పుడు నిరాశ చెందకూడదు రోజు ఉదయం లేవగానే మందహాసంతో నిద్ర లేవాలి ఏది జరిగినా అమ్మ కటాక్షమే అమ్మ నాతోటి ఉంది అని నీ మందహాసం ఇంత నీ నవ్వు ఎంత బాగుంటే నీ ఎనిమిటి కూడా అంత నీకు భయపడాలి నువ్వు నవ్వుతూ ఉంటే నీ ఎనిమిది కూడా భయపడతాడు అందుకే పవన్ కళ్యాణ్ గారు నవ్వేరుగా పెట్టే వారాహిదేవి అమ్మవారు ఆయన అనుగ్రహించింది రెండు సార్లు ఓడిపోయాడు రెండు సార్లు ఓడిపోయినా సరే ఆయన నవ్వు వదిలిపెట్టలే పవన్ కళ్యాణ్ నవ్వు వదిలిపెట్టలే ఆయన ఆ ధైర్యం వదిలిపెట్టలే ఆ కాన్ఫిడెన్స్ వదిలిపెట్టలే అందుకే వారాహి అమ్మవారు ఆయన అనుగ్రహించింది అదే చెప్తున్నా అది నేర్చుకోండి అది సిద్ధ లక్షణం తర్వాత మోక్ష లక్షణం జీవితం లోపల నీ యొక్క సాధన మోక్షానికి ఉండాలి తప్ప ఇంకా వేరే దానికి ఆలోచన ఉండకూడదు మోక్ష అంటే మళ్ళీ ఈ జన్మ రావద్దు జన్మరాహిత్యమే దొరకాలి అని అమ్మవారిని మనం కోరాలి ఇందుకోసమంటే మోక్షాన్ని ఇచ్చేటువంటిది మోక్షం ఇచ్చేది అని శాస్త్రం చెప్తుంది మోక్షం కావాలంటే జనార్దను అడగాలి అంటే విష్ణు పరమాత్ముడిని అడగాలి మోక్షము అధికారం విష్ణువుకే ఇచ్చారు కాబట్టి విష్ణుపత్ని ఎవరు మహాలక్ష్మీదేవి కాబట్టి మోక్షము రావాలన్నా మహాలక్ష్మి అనుగ్రహమే కావాలి నువ్వు విష్ణువుని కొలిస్తే మోక్షం కొంచెం డిలే రావచ్చేమో కానీ మహాలక్ష్మి కొలిస్తే తొందరగా ఆ నా బిడ్డనే వాడికి ఇచ్చేసాయి అని అమ్మవారు గట్టిగా చెప్తారు కాబట్టి మోక్ష లక్ష్మి తర్వాత ఏమిటి జయలక్ష్మి జయలక్ష్మి అంటే విజయం సో జయకాంక్ష ఎప్పుడు కూడా ఉండాలి ఎప్పుడు గెలవాలన్న కాంక్ష ఉండాలి స్పోర్టివ్నెస్ ఉండాలి లోపల ఎప్పుడు కూడా స్పోర్టివ్నెస్ ఉండాలి దేన్ని కూడా ఓడిపోయాము ఇది అయిపోయింది ఇక్కడికి ఈరోజు అయిపోయింది అన్న భావన ఉండకూడదు జయలక్ష్మి ఉండాలి తర్వాత సరస్వతి సరస్వతి అంటే ఏంటి అవగాహన కలిగి ఉండడం జ్ఞానం కలిగి ఉండడం నువ్వు చేసే ప్రతి పని పైన భవిష్యత్తు కార్యాచరణ పైన అన్నిటిపైన అవగాహన కలిగి ఉండడం మో సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి ఇవి నాలుగు ఉంటే కనుక అప్పుడు శ్రీలక్ష్మి శ్రీ అంటే ఏంది సంపద శ్రీలక్ష్మి ఆ సంపద వచ్చిన తర్వాత నువ్వు వరాలు వరలక్ష్మి అప్పుడు నువ్వు సంపద ఉంటే నువ్వు ఏ వరమైనా సాధించవచ్చు నువ్వు ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు శ్రీలక్ష్మి వరలక్ష్మి చో ప్రసన్న మమ సర్వద ఇందులోపల జయలక్ష్మిని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే వర్కింగ్ ఆన్ కాన్స్టెంట్ అంటే అతిగా వెళ్ళకూడదు అతి లోగా వెళ్ళకూడదు లైక్ టాటాయిస్ అండ్ ర్యాబిట్ రేస్ లాగా అంటే తాబేలు కాన్స్టెంట్ గా ఒకే స్పీడ్లో వెళ్తుంది అది అలసిపోదు ఇదేంటి ర్యాబిట్ కుందేలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఇంకా రావడం లేట్ అయిపోతుంది అని పడుకుంటుంది అనేసరికి అది రేస్ లాస్ అయిపోతుంది అట్లాగే మనం కూడా ఏంటంటే జీవితంలో కాన్స్టెంట్ ఎఫెక్ట్ ఎఫర్ట్ అనేది ఎప్పుడు కూడా కాన్స్టెంట్గా ఉండాలి నేను రిలాక్స్ అయిపోతాను ఇంకా అయిపోయింది అని అనుకుంటే మాత్రం అక్కడ ఫెయిల్యూర్ కిందికి పోయినట్టే సో రెగ్యులర్గా కాన్స్టెంట్ ఎఫర్ట్స్ అయితే ఉండాలి అని లక్ష్మీతత్వం మొదలు అర్థం చేసుకోండి ఈ లక్ష్మీతత్వం అర్థం చేసుకుంటే నేను చెప్పే ఈ యొక్క ధనత్రయోదశి మీకు అర్థమవుతుంది ఎందుకోసం ధనత్రయోదశిని మేము ఎందుకు ఎంచుకున్నాము అమ్మవారు ఎందుకు ఎంచుకుంది అనేది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి అక్షయ తృతీయ మహాలక్ష్మి దేవి అమ్మవారు అనుగ్రహించినటువంటి సమయము అని చెప్పి అందరికీ తెలుస్తుంది అక్షయ తృతీయ అమ్మవారు సంపదిస్తుంది అక్షయ తుల్యమైనటువంటి సంపదను కలిగిస్తుంది అని మనం అర్థం చేసుకున్నాం కానీ ధనత్రయోదశి యొక్క అర్థం ఏంటంటే ధనత్రయోదశి అమృతత్వాన్ని ఇస్తుంది అంటే ధనము వస్తుంది అమృతత్వము వస్తుంది అంటే దేవతలకు అప్పటి వరకు సంపద ఉండే ఇప్పుడు క్షీరసాగర మతనం కన్నా ముందు దేవతలు దేన్ని కోల్పోయారు అంటే లక్ష్మిని కోల్పోయారు లక్ష్మీదేవిని కోల్పోయారు అప్పుడు దూర్వాస మహర్షి చేసినటువంటి దూర్వాస మహర్షి శాపం వల్ల ఏం జరిగింది అని అంటే లక్ష్ అలక్ష్మి అగునుగాక అని చెప్పి దూర్వాస మహర్షి శాపం పెట్టాడు ఇంద్రాదేవతలకి అనగానే వాళ్ళకి పోయింది లక్ష్మీదేవి వెళ్ళిపోయింది అప్పుడు దేవతలు కూడా కలిసి అమ్మవారిని ప్రార్థన చేశారు లక్ష్మీ అనుగ్రహం కలగాలి ఆ లక్ష్మీ అనుగ్రహం కలగాలి మళ్ళీ ఇట్లా ఎవరైనా శాపం పెట్టినా లక్ష్మీదేవి పోకూడదు అంటే ఏం చేయాలి అమృతత్వాన్ని పొందాలి అని అమ్మవారు చెప్పారు అందుకే క్షీరసాగర మదనం జరిగింది ఆ క్షీరసాగర మదనంలోనే లక్ష్మీదేవి అమ్మవారు ఆవిర్భవించారు అప్పుడే ధన్వంతరి కూడా ఆవిర్భవించారు ధన్వంతరి ఆవిర్భవించి ఆ ధన్వంతరి పరమాత్ముడు అందరికీ అమృతాన్ని ఇచ్చినటువంటి దివ్య ముహూర్తము ధనవంతరి ఉద్దేశం అందుకే దంతేరస్ అంటారు దీన్ని ఇది ధన్వంతరి జయంతి ధన్వంతరి స్వామి వారు అమృతముతో ఆవిర్భవించి దేవతలందరికీ అమృతము పంచినటువంటి శుభముహూర్తం అంటే దేవతలు అమృత తుల్యులు అయ్యారు అమృతము దేవతలకి సిద్ధించింది అప్పుడే లక్ష్మీ అమ్మవారు పూర్తిగా అనుగ్రహించింది అంటే దేవతలు ఎందుకోసము క్షీరసాగర్ మధిర చిలికారు అంటే అమృతత్వం కోసం చిలికారు అమృతత్వము సిద్ధించక మునుపు కూడా వాళ్ళకి లక్ష్మీదేవి ఉంది కానీ అలక్ష్మి అయ్యింది అందుకే శ్రీ సుప్త చెప్తారు అలక్ష్మీ ఆదిత్య వర్ణే జాతో వనస్పతి స్థవ వృక్షోత బిల్వహ ఇక్కడనే వస్తుంది చూడండి ఆదిత్య వర్ణే జాతో వనస్పతి స్థవ వృక్షోత బిల్వహ అని చెప్పారు ఇక్కడ ఇది మీరు అర్థం చేసుకుంటే లక్ష్మీతత్వం మీకు అర్థమవుతుంది అంటే ఈ యొక్క ధనత్రయోదశి రోజు అమృతత్వం సిద్ధి కలుగుతుంది అలక్ష్మీనాశనం అలక్ష్మీనాశనం జరగాలి అనంటే ఆదిత్యవర్ణ స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారిని తప తపస్సు మూలకంగా దేంట్లో వనస్పతి స్తవ వృక్షోత బిల్బ అని అన్నారు వనస్పతి వనస్పతి అనేది ఒక ప్రత్యేకమైనటువంటి మూలిక అది హిమాలయాల్లో మాత్రమే దొరుకుతుంది ఎక్కడైతే శబ్దములు ఉండవో ఎక్కడైతే నీటి ప్రవాహం చక్కగా ఉంటుందో ఎక్కడైతే ప్రశాంతత ఉంటుందో అక్కడ మాత్రమే ఆ చెట్టు మొలుస్తుంది ఇంకెక్కడ మొలవదు ఆ చెట్టు దొరకదు మనుషులు తిరిగారు అనేసరికి ఆ చెట్టు చచ్చిపోతుంది ఆ చెట్టు సమృద్ధికి వచ్చి దాని యొక్క మూల బదనిక దొరికేంత వరకు మూల బదనిక అయ్యేంత వరకు అది ఉంటుంది ఆ చెట్టుని ప్రత్యేకమైనటువంటి రోజులో మాత్రమే ఆ బదనికని తీసుకుంటారు వృక్షం యొక్క మూలని తీసుకుంటారు దాన్నే వనస్పతి అంటారు ఎక్కడైతే ఎవరి ఇంట్లో అయితే ఈ వనస్పతి ఉంటుందో వాళ్ళకి లక్ష్మీ సిద్ధి కలుగుతుంది లక్ష్మీ సిద్ధి కలగడం అంటే ఇంకెవరు దారి తప్పరు ఇంక ఇంట్లో ఎవరు దారి తప్పరు నీ వంశం అంతా కూడా సేఫ్గా ఉంటుంది వంశంలో ఉండే వాళ్ళందరికీ లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది కేవలం నీ ఒక్కడికి కాదు చాలా మంది లక్ష్మీ అనుగ్రహం ఒక్కడికి అనుకుంటారు నీ వంశానికి మొత్తం నీ రాబోయే తరాలందరినీ కూడా కాపాడగలిగేదే నువ్వు చేసే సాధన ఎందుకోసం అంటే ఈ వంశంలో నువ్వేదైనా సాధించవు ఇప్పుడు ఉదాహరణకి నేనే ఉన్నాను నేను కష్టపడి కష్టపడి జీవితం లోపల నేనేం సంపాదించలేకపోయాను కానీ నా నలభై ఏడు తర్వాత నాకు సంపద వచ్చింది కానీ నేను ఎంజాయ్ చేద్దామనే టైంకి లేరు ఒక వ్యక్తి ఎంజాయ్ చేద్దామనే టైంకి వాడికి ఆ వయసు అయిపోతుంది ఎంజాయ్ చేయలేడు ఆయుష్ తక్కువ ఉంది అనుకుంటాం కానీ జ్యోతిష్యం ఏం చెప్తుంది తెలుసా నువ్వు ఏదైనా సరే ఒక కర్మ చేసుకొని ఆ కర్మ మీద నీ అభిష్టాన్ని గనక పెడితే నీ మనస్సును కనుక పెట్టినట్లయితే అంటే దీన్ని అనుభవించాలన్న తపన నీకు ఉన్నట్లయితే గనక నువ్వు మళ్ళీ అదే వంశంలో పుడతావు దాన్ని అనుభవిస్తాం జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది జ్యోతిష్యంలో భావంలో ఉంటుంది ఎవరైనా మరణించారు అంటే మళ్ళీ వాళ్ళ వంశంలో పుడతారా లేదా అని అష్టమంగళ ప్రశ్న వేసి తెలుసుకోవచ్చు కూడా ఇప్పుడు మీరు కాంతారా సినిమా చూసారు కదా కాంతారా ఇప్పుడు లేటెస్ట్ మూవీలో కూడా ప్రశ్న వేస్తాడు ఏమైంది అండ్ శివలింగము ఎందుకు బద్దలైంది అనడానికి అక్కడ అష్టమంగళ ప్రశ్న వేయిస్తారు వేయిస్తే శివుడికి కోపం వచ్చింది శివుడు మీరు అక్కడ వెళ్ళి శివుడు సాన్నిధ్యాన్ని నాశనం చేశారు కాబట్టి శివుడు కోపం వచ్చిందని చెప్తారు సేమ్ అట్లాగే అష్టమంగళ ప్రశ్నలు అన్ని విషయాలు తెలుస్తాయి అందుకోసం ఇంట్లో ఏదైనా జరగడానికి ఏదైనా జరిగింది అంటే ఇప్పటికీ కేరళలో అష్ట అష్టమంగళ ప్రశ్న వేసుకుంటారు ప్రశ్న మార్గం గ్రంథం ఉంటుంది నా దగ్గరికి చాలా మంది వస్తారు ఈ అష్టమంగళ ప్రశ్న వేసుకోవడానికి వచ్చి అసలు ఇంట్లో కంటిన్యూ మరణం జరిగినా ఏది జరిగినా అష్టమంగళ ప్రశ్న వేయించుకుంటారు ఈ అష్టమంగళ ప్రశ్న ద్వారా ఈ పుట్టినటువంటి పిల్లవాడు మా వంశానికి సంబంధించినటువంటి వాడా లేకపోతే ఈ కారణ కారణ జన్మ సంభూతుడా లేకపోతే కర్మఫలంగా పుట్టాడా అనేది చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు జ్యోతిష్ శాస్త్రంలో చెప్తారు అందుకే నువ్వు సంపద ఏదైనా సిద్ధించుకున్నా ఆ సంపదను అనుభవించడానికి మళ్ళీ అదే జన్మలో అదే వంశంలో పుడతావు ఆ వంశంలో పుట్టినప్పుడు మళ్ళీ నువ్వు అదే అనుభవిస్తావు ఇది నీ నీవు అనుభవించే యోగం ఉంటే నువ్వే అనుభవిస్తావు వంశంలో పుడతావు అందుకే మనం ఏం చేయాలంటే ఈ జన్మలో ఉన్నప్పుడే మన వంశానికి మనము సిద్ధి చేసి పెట్టుకోవాలి వంశానికి సిద్ధి చేసి పెట్టుకోవాలి అది కేవలం ధనత్రయోదశి మాత్రమే ఉపయోగం ఉంటుంది మళ్ళీ వేరే ఏ రోజు దానికి పనిచేయదు అక్షయ తృతీయ పనిచేయదు వసంత పంజీ పనిచేయదు ఎందుకోసం అంటే అమృతత్వ సిద్ధి దేవతలకు ఎప్పుడు కలిగింది ధనత్రయోదశి రోజు కలిగింది ఇదే రోజు కలిగింది ధనత్రయోదశి అంటే దీపావళి అమావాస్యకు మునుపు ఉన్నటువంటి రోజు ఆ ధనత్రయోదశి జరిగింది అమృతత్వం సిద్ధించింది ఆ సిద్ధించిన తర్వాతనే దేవతలందరూ కూడా సంబరం చేసుకున్నారు అదే దీపావళి ఆ తర్వాత దీపావళి శ్రీరాముల వారు చేసుకున్నారు కాబట్టి దాన్ని దీపావళి శ్రీరాముల వారు చేసుకున్నారు అంటున్నారు కాదు కదా శ్రీరాముడు శ్రీకృష్ణుడు వీళ్ళందరూ చేసుకున్న కన్నా మునిపే బండాసుర వధ జరిగిన తర్వాత దేవతలందరూ పండగ చేసుకుంది కూడా మళ్ళీ ఇదే ధనత్రయోదశికి పండుగ చేసుకున్నారు ఈ మూడు రోజులు పర్వదినారు ధనత్రయోదశి నరక చతుర్దశి దీపావళి దీపావళి మహాద్భుతమైన పండుగ కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి మమ వరాంకుశో పాశమభీతి ముద్రాం కరైర్వహిం కమలాసనస్తాం కోటి ప్రతిభా త్రినేత్రమంబా అహం జగదీశ్వరీం త్వం సర్వమంగళమాంగళ్యే శివే సాధకే శరణ్యే త్రయంబకే త్రి అంబకే అన్నారు ఒక్క అమ్మవారు చెప్పలే మళ్ళీ ముగ్గురమ్మల మూల పుట్టమ్మ శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్ మళ్ళీ సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వద వర ఇట్లా ఇవన్నీ కూడా చెప్తారు సో కాబట్టి అమ్మవారిని పూర్తి అనుగ్రహం చేసుకోవాలంటే శ్రీ సూక్తం పూర్తిగా అర్థం చేసుకోండి శ్రీ సూక్తం కరెక్ట్ గా అర్థం చేసుకుంటే లక్ష్మీతత్వం అర్థం అవుతుంది ఆ స్త్రీ సూక్తంలో చెప్పినటువంటి వనస్పతిని ధనత్రయోదశి రోజు మా పీఠంలో ఇస్తాం మళ్ళీ ఏ రోజు కూడా అది ఇవ్వం ఏ రోజు ఇవ్వండి మళ్ళీ మీరు నెక్స్ట్ డే వచ్చి నాకు కావాలండి అని అంటే నెక్స్ట్ ఇయర్ రండి అని చెప్తాం అప్రదాకా లేదు ఎందుకోసం అంటే దీనికి ఒక కారణం ఉంది ఆ కారణం ఏందో మీకు చెప్తాను మీరు కంటిన్యూ చూడండి ఎపిసోడ్స్ అన్ని కూడా చూడండి ఈసారి ధనత్రయోదశి స్పెషల్ ఎపిసోడ్స్ ఇస్తున్నాము అందుకే ఫస్ట్ లక్ష్మీతత్వం ఈ ఎపిసోడ్ ద్వారా అర్థం చేసుకోండి తర్వాత ధనత్రయోదశి పూజ ఎలా చేయాలి ఇవన్నీ విషయాలు కూడా మీకు చెప్తాను ధన్యవాదాలు శ్రీమద్